వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. విజయవాడ మీద అధ్యక్ష వాహనాల ఒత్తిడి తగ్గుతుంది. అటు హైదరాబాద్ వెళ్ళే వారికి, ఇటు చెన్నై వెళ్ళే వారికి కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఈ ప్రాజెక్టు వల్ల తగ్గుతాయి అధ్యక్ష. అధ్యక్ష, విజయవాడ తూర్పు భాగాన అధ్యక్ష మరో నలభై కిలోమీటర్లు బైపాస్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా అన్ని అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం. ఇది అయిపోతే విజయవాడ చుట్టూ ఒక బైపాస్, ఒక రింగ్ రోడ్ వచ్చినట్టు. స్వయంగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు అనేక సార్లు నేనే చేశాను అధ్యక్ష. అధ్యక్ష, బహుశా ఈ నెలలోనే దేవుడి దయతో ఆమోదం కూడా వస్తుంది. ఆ వెంటనే డిపిఆర్ కూడా సిద్ధం చేసి ఆరు నెలల్లోనే పనులు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది అధ్యక్ష ఈ ప్రాజెక్టుకు సంబంధించి. అధ్యక్ష, కనకదుర్గ ఫ్లైఓవర్ అధ్యక్ష, ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో కనకదుర్గ కనకదుర్గమ్మ గుడికి పక్కన ఫ్లైఓవర్ అధ్యక్ష ఐదేళ్ళు ఆయనకు సమయం ఉన్నా పూర్తి చేయలే, మనం వచ్చాక పూర్తయింది అధ్యక్ష ఇది. అధ్యక్ష, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇక బెంజ్ సర్కిల్ వద్ద అధ్యక్ష మొదటి ఫ్లైఓవర్, విజయవాడ ప్రజలందరూ కూడా దానికి సాక్షులు. ఆ మొదటి ఫ్లైఓవర్ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న మొదటి ఫ్లైఓవర్ అధ్యక్ష ఐదు సంవత్సరాలు పూర్తి చేయలే, మనం వచ్చినాక పూర్తి చేశాం. పూర్తి చేయడమే కాకుండా అధ్యక్ష దాని పక్కన రెండో ఫ్లైఓవర్ కూడా మనం వచ్చాక దాన్ని స్టార్ట్ చేసి పూర్తి కూడా చేసి అది కూడా జాతికి అంకితం చేశాం. ఇవన్నీ కూడా అధ్యక్ష ఎక్కడ విజయవాడ బాగుపడుతుందో, ఎక్కడ విజయవాడకు మంచి జరుగుతుందో, ఎక్కడ విజయవాడకు మంచి జరిగితే అమరావతిలో తన బెనామీ భూములకు ఎక్కడ రేటు రాకుండా పోతుందో అని చెప్పి దుర్మార్గంగా అడ్డుకున్న పరిస్థితులు అధ్యక్ష. ఇదే విజయవాడ బాగుండాలి, బాగుపడాలని అధ్యక్ష వంద కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ కూడా ఇచ్చి కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో పనులు కూడా చేయిస్తా ఉన్నాం మనం అధ్యక్ష. ఇదే విజయవాడ ఇదే విజయవాడ నదికి ఆనుకొని అధ్యక్ష ఉన్న ప్రజలు తరచూ ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఎప్పుడు ఆడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడు లక్షల క్యూసెక్లు, నాలుగు లక్షల క్యూసెక్లు ఎప్పుడు వచ్చినా కూడా మొత్తం ఆ కృష్ణలంక ప్రాంతం అంతా కూడా మునిగిపోయేది. అదే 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 చెప్పిన కృష్ణలంక ప్రాంతం అంతా కూడా మునిగిపోయేది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కనీసం ఆ కృష్ణలంక ప్రాంతం ప్రతి సంవత్సరం ఆయన కళ్ళ ముందునే మునిగిపోతా ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి, ముందు నుంచి కూడా మునిగిపోతూ ఉంది. పట్టించుకోవాలా అన్న ఆలోచన ఏ పొద్దురాల అధ్యక్ష.
ఇదే కృష్ణ ఇదే ఇదే రీటైనింగ్ వాల్ కట్టడం కోసం అధ్యక్ష నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతో దాదాపుగా ఒకటిన్నర కిలోమీటర్ రిటైనింగ్ వాల్ పూర్తి చేశాం అధ్యక్ష. నదికి నదికి అటువైపున అధ్యక్ష మరో కిలోమీటర్ మేరకు రీటైనింగ్ వాల్ కూడా పనులకు కూడా వెంటనే స్టార్ట్ చేయడానికి కూడా టెండర్ల ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష. దీనివల్ల అధ్యక్ష ఇవాళ అక్కడ ప్రకాశం బ్యారేజ్లో మొన్న ఈ మధ్యకాలంలో చూసినాం ఏ రకమైన ఫ్లడ్స్ వస్తూ ఉన్నాయో. ఇంత ఫ్లడ్స్ వచ్చినా కూడా ప్రజలు సంతోషంగా బతుకుతూ ఉన్నారు కేవలం దానివల్ల అధ్యక్ష. అధ్యక్ష ఈ నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అధ్యక్ష. ఐదేళ్ళ అధ్యక్ష ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ కరకట్టు రోడ్డు, కరకట్టుకి ఇటువైపున ఆయన నివాసం, ఉండకూడని ప్రదేశంలో ఆయన నివాసం ఉండు ఉండడం అనేది వేరే విషయం. కరకట్టుకు ఇటువైపున నదీ ప్రవాహాన్ని అడ్డుకుంటూ ఆయన ఇల్లు ఇల్లు కట్టు ఇల్లు అక్కడే ఆయన ఉంటున్నాడు, కట్టుకొని కట్టుకోనో లేకపోతే బెనామీల పేరుతో కొనుక్కోనో మొత్తానికేమో ఉంటున్నాడు. అదే కరకట్టు రోడ్డు వైడనింగ్, ఆశ్చర్యం. ఈ పక్క నుంచి ఒక వెహికల్ వస్తే ఆ పక్క నుంచి ఇంకో వెహికల్ రాలేదు ఆ బ్రిడ్జ్ దగ్గర, కరకట్టు రోడ్డు. అలా దానికి ఈ పెద్ద మనిషి కనీసం దాని ఎక్స్పాన్షన్ కరకట్టు రోడ్డు వైడనింగ్ కూడా పనులు మొదలు పెట్టినోడు నూట యాభై కోట్ల రూపాయలతో మనం దానికి శాంక్షన్ ఇచ్చి పనులు స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయినాయి అధ్యక్ష. ఇదే విష ఇదే విజయవాడలోనే అంబేద్కర్ పార్క్ బెంజ్ రోడ్డు దగ్గర బందర్ రోడ్డు మీద రెండు వందల అరవై కోట్ల రూపాయలతో విశాఖ విజయవాడకు సంబంధించిన ప్రజలు ఆహ్లాదకరంగా సాయంత్రం అయ్యేసరికి వాకింగ్ చేసుకొని చక్కగా వాకింగ్ చేసుకొని పచ్చటి వాతావరణంలో చక్కటి గాలిని పీల్చుకునే వాతావరణం, రెండు వందల అరవై కోట్ల రూపాయలతో వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏప్రిల్ నాటికి పూర్తవుతుంది అంబేద్కర్ గారి పార్క్ అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, కనకదుర్గమ్మ గుడి ఏ రోజన్నా కానీ ఆ కనకదుర్గమ్మ స చలవ వల్ల మనమంతా ఇలా ఉన్నాం, బాగున్నాం, ఆ గుడిని అభివృద్ధి చేయాలి, అప్పుడప్పుడు అక్కడి నుంచి రాళ్ళు రప్పలు కూడా పడతా ఉంటాయి కొండపై నుంచి అని చెప్పి ఏ రోజు ఆలోచన చేసిన పాపాన బోల ఆ కనకదుర్గమ్మ గుడికి కూడా డెబ్బై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి కూడా గర్వంగా చెప్తాం.
గుండు గుండు కూల్చినాడు.
డెబ్బై కోట్ల రూపాయలు మన కనకదుర్గమ్మ గుడికి మన డబ్బిస్తే ఆయన ముప్పై నలభై గుళ్ళు కూల్చేసిన దాంట్లో ఆయన సాధించిన విజయం. అధ్యక్ష, చేయాలన్న తపన, చిత్తశుద్ధి ఉంటే అధ్యక్ష పనులు జరుగుతాయి. డ్రామాలు చేస్తే అధ్యక్ష చివరికి గ్రాఫిక్స్ మాత్రమే మిగులుతాయి అధ్యక్ష. అధ్యక్ష, డీసెంట్రలైజేషన్ అన్నది ఒక అవసరం అధ్యక్ష. రాజధానులకు మాత్రమే కాదు అధ్యక్ష, పరిపాలన అన్నది మారుమూల గ్రామాలకు సైతం ప్రజలకు అందాలి, ఎఫెక్టివ్గా అందాలి అని అంటే డీసెంట్రలైజేషన్ ఒక అవసరం. వికేంద్రీకరణ, పరిపాలనా సంస్కరణ విషయంలో అధ్యక్ష మనందరి ప్రభుత్వం ఎలా ముందడుగులు వేసిందో నాలుగు మాటల్లో చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, మూడేళ్ల క్రితం అధ్యక్ష మన రాష్ట్రంలో గ్రామ సచివాలయాలు అసలు ఉంటాయా, ఎలా ఉంటాయి, దీనివల్ల ఎలా మేలు జరుగుతూ ఉందన్నది ఈరోజు కనిపిస్తూ ఉంది కాబట్టి కనపడతా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మూడు సంవత్సరాల కిందట ఎవరైనా ఊహ కన్నా chandrababu నాయుడు గారు గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు. ఏ రోజన్నా కనీసం ఆయన ఊహ కన్నా తట్టిందా గవర్నెన్స్ని ఈ మాదిరిగా ఇంప్రూవ్ చేయగలుగుతాము, ఒక వ్యవస్థలోకి?